అవురా, నిన్నటి దినమున ఆ శైలేంద్ర నా చేయి చిక్కినట్టే చిక్కి చేశాను రాలేదే సేవక.
ఓ రాజా, నామది నిన్ను పిలిచింది గానమై ఓ రాజా, నామది నిన్ను పిలిచింది గానమై వేణు.
అవురా, నిన్నటి దినమున ఆ శైలేంద్ర నా చేయి చిక్కినట్టే చిక్కి చేశాను రాలేదే. సేవక.
సైరంధ్రి, ఏదో మార్పు కనపడినట్లున్నదా?
రాజా పూర్తిగా మహారాజు రాజశ్రీ గౌరవనీయులు ప్రియమిత్రులు కోనాపల్లి, నేను నీకోసమే వచ్చున్నాను.
అప్పుడే ఇంత మార్పు వచ్చిందా నీకు?
వచ్చేసింది. నిన్ను చూశానో లేదో అప్పుడే పడిపోయినా ప్రేమలో.
పడింది ఎవడు చెయ్యి, పడింది ఎవడు చెయ్యి?
అదే కదా,
నా చెయ్యి కదా పడిందా, అదంటే తిప్పేస్తుంది.
అంతే అంతే. ఎప్పుడైతే నిన్ను చూసినానో నీ మీదే కలవరం.
ఓలమ్మ ఓలమ్మ, ఆహా,
భోజనం చేసినా నువ్వే, నీళ్లు తాగినా నువ్వే, పడుకొని నిద్రపోయినా నువ్వే, కల్లో
నీళ్లు తాగినా నువ్వే.
పోయినా కూడా ఒంటికిలో నువ్వే, దీనికి పోయినా కూడా నువ్వే కనబడుతున్నావు.
ఏయ్ రా అంటే ముదిరిపోయింది పిచ్చి అనమాట.
ప్రేమ ఎక్కువైపోయింది.
మరి నాకెట్ట అనిపించింది తెలుసా?
ఎగిరి నిన్ను రొమ్ము నన్ను అనుకున్నా నువ్వే ఎదురుగా.
ఆ
నువ్వు పాల గ్లాస్తో నా గదికి వచ్చినట్లు, మల్లెపూలు తెచ్చినట్లు, మన ఇరువురు దొల్లాడినట్లు పొల్లాడినట్లు ఎన్నో ఎన్నెన్నో ఒకటేనా?
అవునా? వచ్చేసింది, తలపైకి వచ్చేసింది కామం. ఇద్దరికి ముదిరి పూసిండది.
ఇంక పనే.
బయలుదేరేదే.
అంతే.
నన్ను ప్రేమించే మగవాడివి నీవేనని, చేయి పట్టే ఆ చెలికాడవు నీవేనని నాకు అనిపించింది.
ఓహో ఓహో, అయస్కాంతం లాగా
నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి ఈ పిచ్చి మొదలైనది. ఏమో మరి దూరంగా నిజంగా నిజంగా నిన్న ఏదో చేస్తున్నా. ఏకాంతంలోన దాగి ఉంది అయస్కాంతము, తన వైపు నన్ను లాగుతుంది అయస్కాంతము. ఏమిటి ఈ పరిస్థితి ఇద్దరికి ఉన్నది? వయసులోన ఉన్నది కథ ఎందుకు? ప్రేమలోమతి. రాజా, నీకోసం ఇంక నేను ఆగలేను.
సైరంధ్రి, కడుపు నిండిపోయింది నాకు కూడా.
అవునా? ఏమి తినకనే
సందకాడి నుంచి సతాయించి సతాయించి ఇప్పుడన్నా ఒప్పుకున్నావు, సంతోషం.
రట్టు చేయవలదోయి ఈ రాతికెవరు పోయి.
అటు చేయవలదోయి ఈ రాత్రికే వద్దకోయి. ఓయి ఓయి రాజా, నేను ఈ రోజు రాత్రికే నీ వశమైపోబోతున్నాను.
అవునా?
అవును.
దయ పుట్టెనా నీకు, దయ పుట్టెనా తామర సాక్షిలో దయ పుట్టెనా, దయ పుట్టెనా నీకు తామర సాక్షిలో దయమున్న నన్ను కూడి రథుల భోగింపగా.
అవునవును. ఎక్కడికి వస్తావు?
ఎక్కడికి రమ్మంటావా?
అర్ధరాత్రి పూటకి అక్కడికి.
కట్కని బలిసి బలికా.
కాదు కాదు, అక్కడికే. నర్తనశాలకు రమ్ము, నీ ఆశలెల్ల తీర్చుకోము. నర్తనశాలకు రమ్ము, నీ ఆశలెల్ల తీర్చుకోము. అక్కడికి వచ్చినావనుకో, నీ పని పూర్తి చేయదు, నీ కోరిక తీరిపోతుంది.
మంచి చోట ఎంచుకున్నావే.
ఆడనే మొత్తం అంతా నీకు.
పగలంతా ఆటపాటలతో ప్రతిధ్వనించేటటువంటి నర్తనశాల రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉంటుంది. ఎవరే కానీ రారు అక్కడికి. ఇద్దో అక్కడ కనపడతాను చూడు, అదే నర్తనశాల.
అవును,
సంతోషమాయనయిందే. సంతోషమా సంతోషమా సంతోషమాయనయింది నా అందాల సమర భూపతి చామంతి నా గులాబీ రావే.
నీ కంటికి నేను గులాబీలా కనబడుతున్నానా?
ఊటీ ఊటీ రోజు లాగా ఉన్నావు
కాలీఫ్లవర్ మాదిరిగా ఉంటే గులాబీ, రోజా, మల్లి.
ఎవరు? ఒకసారి నా కళ్ళ నా కళ్ళతో చూస్తే తెలుస్తుంది నీకు అందం. నా కళ్ళతో చూస్తే
నువ్వు అంత సీరియస్ గా ఫోకస్ చేసేసినావు.
ఆర్ట్ సీరియస్
నువ్వు చేసే పని ఆయన చేస్తా ఉన్నాడా?
అవునా?
నువ్వు ఇట్లా కొల్లేస్తాడు చిట్టు కోసుకొని ఆయన కోసుకొని.
రాజా, నన్ను ముట్టుకుంటే నీకు స్వర్గమే డైరెక్ట్ గా. నా చేయి ముట్టిన వారు సర్వనాశనమైపోరు.
నిన్ను నిన్ను ముట్టిన నాకు చాలు. నిన్ను ముట్టిన నాకు చాలు. ఇక నన్ను మరవ నీ మేలు, నీ మేలు, నీ మేలు. నేను ముట్టుకుంటే సరిపోతుంది, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను.
వారు వేరే నాటిని ముట్టకపోరు.
తమ్ముందు కోరినాడు పేదనాటికి చిక్కపోను చిక్కపోను చిక్కపోను. రాజా, నేనైతే సిద్ధమైనాను
నేను ఇంకా సంసిద్ధమైనాను,
కాబట్టి ముందు నువ్వు వస్తావా, అక్కడికి నేను రావాలా?
నువ్వు వెళ్ళిపో, మందిరంలో ఉండు, ఎవరిని వెంట పెట్టుకొని రావద్దు.
నేను వెళ్ళాలా? అలాగే.
అయినా నువ్వు ఇలా వచ్చేవారా నాకు నీ మాట నమ్మడం. పట్టుదల నేను నీ పాదములకు రొట్టెదను నాదు చేతులు మోచేయుడు. సైరంధ్రి, నీ కాళ్ళైనా పట్టుకుంటా.
ఆడవాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు కీచకుడు. గోయిందా గోయిందా.
వెనుదన కామము తలకెక్కినప్పుడు స్త్రీలు బహువిధములుగా ప్రాధేయపడి కాళ్ళైనా పట్టుకోవాలా, చేతులైనా పట్టుకోవాలా. అది ఒక ఈ కీచకునికే చెల్లు.
సరే, ఇంకేం నువ్వు పట్టుకోవద్దు, కానీ పట్టుకునేదానికి టైం కూడా లేదు.
ఆడ పట్టుకుంటా.
పూజ సామాన్లు తీసుకొని వచ్చినా అనుకో, నేను వ్రతం చేసుకొని నేను అక్కడికి వచ్చేస్తాను తొందరగా. పూజ సామాన్లు చెప్పాలని గుర్తుండాయా?
గుర్తున్నాయిలే.
ప్రతి చోట చెప్పేదే కదా.
ఈ ఈ కట్టలాడేది పాత పద్ధతి.
వెదురులో, అరసేట, కొత్త టెంకాయలు, బొరుగులు, తమలపాకులు, సాంబ్రాన్ కడ్డీలు, పసుపు, కుంకుమ, కర్పూరము, దరువులు, కొత్త గుడ్డ అన్ని తీసుకొని వచ్చే.
ఓహో, అన్ని అదే పాత పద్ధతే. ఈ లక్షలు పూసుకొని ఈ మల్లెపూలు పెట్టుకొని
సరే,
సరే అయితే వెళ్ళవచ్చునా?
సోపు తెస్తావా, సౌడు తెస్తావా?
శవుడా శవుడు ఎప్పుడో నిలిపోయింది వాడేది, ఇప్పుడంతా సర్ఫ్ ఎక్సెల్ కదా.
మర్చిపోయావన్నా? అవునా? అది తెచ్చావు, మంచి సువాసన సోపేదా?
చేతులు కూడా చేతులు చెయ్యి.
ఈ మాట నిజం. ఇది నీ పని పూర్తి చేసేస్తాను అక్కడే.
అలాగే సరే వెళ్ళు.
సరే, బాయ్.
టాటా. అయినా.